Hi friends, welcome back to our channel. So friends, ఈరోజు మనము విజయవాడ దగ్గర ఉన్న ఒక చారిత్రక కట్టడాన్ని అయితే చూడబోతున్నాము. ఈ విజయవాడ చుట్టూ మనకు ఎన్నో అద్భుతమైన చారిత్రక కట్టడాలు అయితే ఉన్నాయి. వాటిలో ప్రసిద్ధి చెందిన ఒక గొప్ప కట్టడము కొండపల్లి కోట. ఆ కోటని మనం ఈరోజు చూడడానికి వెళ్తున్నాము. ప్రజెంట్ మనము ఈ ఘాట్ రోడ్డు అయితే వెళ్తున్నాము. ఈ ఘాట్ రోడ్డు ఆ జర్నీ చాలా అద్భుతంగా ఉంటుందండి. అంతా ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ చేయాలి. అది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు ఎదురుగా కనబడుతుంది కదా, అక్కడ మనం దగ్గరకైతే వచ్చాము. ఇక్కడ మనము ఇక్కడ లెఫ్ట్ తీసుకున్నాం కదా, ఇక్కడ ఈ రూట్లో వెళ్తే మనకి కోటకైతే వెళ్తుంది. అదే నేరుగా వెళ్ళామనుకోండి వ్యూ పాయింట్కి అయితే వెళ్తుందండి. ఆ వ్యూ పాయింట్ నుండి చాలా అద్భుతంగా అయితే ఉంది ఆ కోట. ఆ ఫొటోస్, ఆ క్లిప్స్ అన్నీ కూడా వీడియో చివరిలో యాడ్ చేస్తాము, మిస్ చేయకుండా చూడండి. చాలా అద్భుతంగా ఉందండి వ్యూ పాయింట్ అయితే. ఓకే, సో ప్రజెంట్ మనము కోట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఈ కోట గురించి తెలుసుకుంటే ఈ కోటని ఇది దాదాపుగా పదవ శతాబ్దంలో అయితే మొదటగా నిర్మించారండి. మొదట్లో చాళుక్యులు, తర్వాత ముస్లిం నాయకులు, ఆ తర్వాత రెడ్డి రాజులు ఈ కోటను పాలించారు. సో ఈ కోట ఎప్పుడు ప్రాధాన్యం బాగా ప్రాధాన్యంలోకి వచ్చిందంటే పద్నాలుగవ శతాబ్దంలో రెడ్డి రాజుల కాలంలో అనవేమారెడ్డి బాగా దీన్ని ఇంప్రూవ్ చేశారంట. సో ఈయన కాలంలోనే ఈ కొండ చాలా ప్రాముఖ్యంగా ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. అంటే ఈ రెడ్డి రాజుల కాలం అంటే మనకి అనవేమారెడ్డి, అలాగే ప్రోలయ వేమారెడ్డి ఈ కోటను మరింత బలోపేతం చేశారంట. అటు తర్వాత వరుసగా మనకి గజపతులు అంటే ఒరిస్సా రాజులు, బహమనీ సుల్తాన్లు, విజయనగర రాజులు, మొఘలులు, కుతుబ్ షాహీలు అండ్ చివరిగా అయితే బ్రిటిష్ వాళ్ళు దీన్ని ఆధీనపరుచుకున్నారంట. బ్రిటిష్ వాళ్ళు అంటే అంటే పదిహేడు వందల అరవై ఆరులో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఈ కోటను ఆధీనపరుచుకొని వాళ్ళ వాళ్ళ యొక్క సైన్యాన్ని ఇక్కడ ఉంచారంట. సైన్య స్థావరంగా ఇక్కడ దీన్ని ఉపయోగించుకున్నారంట. సో ఇక ఈ విజయనగర రాజులు కూడా ఈ కోటను పాలించారని చెప్పాం కదా. అంటే పదహైదు వందల పదహైదులో శ్రీకృష్ణదేవరాయలు ఈ ఈ కోటను స్వాధీనం చేసుకున్నారని కూడా చెప్తారు. ఆ సమయంలో విజయనగర రాజు శ్రీకృష్ణదేవరాయలు ఈ కోటను పాలించారు.
ఈ కోట యొక్క నిర్మాణం గురించి మనం చూసుకుంటే కోటలో మూడు ముఖ్యమైన ప్రవేశ ద్వారాలు అయితే ఉంటాయంట. అంటే ప్రధాన ద్వారం వచ్చి దర్గా దర్వాజా అని పిలుస్తారు. అంటే ఇది ఒక పెద్ద రాయి నుండి నిర్మించారంట. ఇది అంటే ఇది గోల్కొండ దర్వాజా, తానీషా మహల్ ఉంది కదా, దాన్ని పోలి ఉంటుందని కూడా చెప్తారు. ఇది పదహారు అడుగుల ఎత్తు, పన్నెండు అడుగుల వెడల్పు ఉంటుందంట ఇది. సో ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది ఇదండి ఆ కోట యొక్క పూర్తి డీటెయిల్స్. ఇది ఎక్కడెక్కడ ఏముందనేసి ఈ పిక్చర్లో అయితే మనకు క్లియర్ తెలుస్తుంది. ఓకే, మనము లోపలికి వెళ్ళి ఆ మ్యూజియంలో ఉన్నటువన్నీ కూడా చూస్తాము. మొదట మ్యూజియం చూసుకొని తర్వాత మనము ఆ కోట విశేషాల గురించి తెలుసుకుందాం. అంతా కూడా చూస్తాం అక్కడ. మొదటగా లోపల అయితే కొండపల్లి కోటకు సంబంధించిన చరిత్ర అయితే ఉంది. ఇందాక చెప్పాం కదా, ఈ కోటని పదవ శతాబ్దంలో ప్రారంభించారు. తర్వాత పద్నాలుగవ శతాబ్దంలో రెడ్డి రాజులు డెవలప్ చేశారు. అది హిస్టరీ గురించి మనకి ఇక్కడ ఇచ్చారు. అటు తర్వాత ఈ కోటకు సంబంధించిన అండ్ మనం బ్లూ ప్రింట్ అంటాం కదా, అలాగే ఎక్కడెక్కడ ఏముందనేసి అక్కడ ఆ బ్లూ ప్రింట్ లాగా పెట్టారు. అక్కడ చూసు చూస్తున్నారు చూడండి. సో ఇదంతా కూడా కోటకు సంబంధించిన ఎక్కడెక్కడ ఏముందనేసి మనము ఈ ఈ పిక్చర్లో మనం చూడవచ్చు. అటు తర్వాత మ్యూజియంలో వీళ్ళు అక్కన్న మాదన్న, సో వీళ్ళు కుతుబ్ షాహీ వంశాధిపతి అయిన తానీషా కాలంలో ప్రముఖ హిందూ మంత్రులుగా వీళ్ళు పనిచేశారు. మనకందరికీ తెలుసు అది. అబ్దుల్ హసన్ తానీషా, ఈయన కొండపల్లి కోట కుతుబ్ షాహీ పాలన ఉన్నప్పుడు చివరి దశలో తానీషా కోట పరిపాలన వినియోగాన్ని ఈయన పర్యవేక్షించారంట. అంటే అక్కన్న మాదన్నల ద్వారా కోటకు మరింత స్థిరత్వము, రక్షణ ఏర్పాట్లు ఈయన చేశారంట. వాటి తర్వాత మనకి మసీదు జస్ట్ బ్లూ ప్రింట్ లాగా ఉంటుంది కదా, మనము బ్లూ ప్రింట్ అనొచ్చు, లేకంటే ఆ నమూనా అంటాం కదా, అలాంటిది ఇది. అటు తర్వాత ఈయన సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా, ఈయన కొండపల్లి కోటను పాలించిన కుతుబ్ షాహీ వంశస్థులో ఈయన ఒకరు. ఈయన పాలనలో కోటను సైనికంగా బలపరిచారంట. ఈయన అబ్దుల్ కుతుబ్ షా, ఈయన గోల్కొండ రాజ్యాన్ని పదహారు వందల ఇరవై ఆరు నుండి పదహారు వందల డెబ్బై రెండు వరకు పాలించారంట. అంటే కుతుబ్ షాహీ వంశంలో ఏడవ రాజు ఈయన. ఈయన బహుభాషా కోవిదుడంట ఈయన. సో ఇప్పుడు మనం చూస్తున్న ఇదంతా కూడా అక్కడ తవ్వకాల్లో బయటపడింది, చరిత్రకు సంబంధించిన విశేషాలు ఇవన్నీ కూడా అక్కడ తవ్వకాల్లో బయటపడింది అది. తర్వాత ఈయన జమ్నీ కులీ కుతుబ్ షా, ఈయన పదహైదు వందల నలభై మూడు నుండి పదహైదు వందల యాభై వరకు ఈయన పరిపాలించాడంట. ఈయన అంటే కోటను పాలించిన రెండవ సుల్తాన్ ఈయన. ఈయన ఇబ్రహీం కులీ కుతుబ్ షా, ఈయన పదహైదు వందల యాభై నుండి పదహైదు వందల ఎనభై వరకు అయితే పరిపాలించారు. కొండపల్లి కోటను గోల్కొండ సామ్రాజ్యంలో కీలక స్థావరంగా ఈయన మార్చారంట ఈయన. అంటే ఈ కోటను సైనిక మరియు పరిపాలన కేంద్రంగా అభివృద్ధి చేశారంట. కోటకి ఎక్కువ మరమ్మతులు చేసిన రాజుగా కూడా ఈయన చెబుతారు ఈయన. తర్వాత మహమ్మద్ కులీ కుతుబ్ షా, ఈయన ఈయన పదహైదు వందల ఎనభై నుండి పదహారు వందల పన్నెండు వరకు ఈయన పరిపాలించాడు. ఈయన కాలంలో కోట సమీప ప్రాంతాల్లో రవాణా, వాణిజ్య కార్యకలాపాలంతా చేయబడ్డాయంట. వాణిజ్య కేంద్రంగా అయితే బాగా అభివృద్ధి చేశారంట ఈ కోటని ఈయన.
ఇది ఈస్టర్న్ గేట్ వన్ ఇది. అలాగే మచిలీపట్నం కలంకారీ కళకు సంబంధించిన చరిత్ర కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనం అంతా కూడా పాస్ చేసి కూడా చదవచ్చు. ఆ చరిత్ర అంతా కూడా మనం ఇక్కడ అందుబాటులో ఉంది మనకి. అలాగే ఇక్కడ మనం చూస్తున్నది గజకేసరి. ఇక్కడ తవ్వకాల్లో బయటపడిన బయటపడినటువంటిది ఇది. అలాగే తర్వాత ఇక్కడ చూస్తే మనకి ఏనుగు బొమ్మ, ఇది కూడా తవ్వకాలు. ఇవన్నీ కూడా తవ్వకాల్లో బయటపడినవి. అలాగే అందుకనే అక్కడ ఉన్న మ్యూజియంలో అయితే భద్రపరచడం జరిగింది. ఇది మనకి ఆ కుతుబ్ షాహీ వంశస్థుల ఒక శాసనం ఇది. తర్వాత చేప చేప బొమ్మ కూడా ఇది తవ్వకాల్లో దొరికినది ఇదంతా కూడా. ఇక్కడ చూస్తున్న ఒకరి వెనకాల ఒకరు లాగుతున్నట్లుంది. దీన్ని వీరగల్లు అంటారంట. ఇక్కడ ఇంకొకటి అలాంటిది. సో ఇవన్నీ కూడా అక్కడ తవ్వకాల్లో బయటపడిన శిల్పాలు అనేసి అలాగే మ్యూజియంలో అయితే భద్రపరచడం జరిగిందండి. ఇవన్నీ కూడా మనం అక్కడ చూడవచ్చు, ఆ మ్యూజియంలో చూడవచ్చు. ఇవన్నీ కూడా చరిత్రకు సంబంధించిన గుర్తులు. ఇవన్నీ కూడా అన్నీ కూడా మనకి చాలా వరకు సగం సగం కనబడుతున్నాయి. ఎందుకంటే ఆ తవ్వకాల్లో బయటపడ్డాయి కనుక ఇవి మనకు విరిగిపోయి దొరికాయంట ఇవి. సో ఇక్కడ ఆ కోటకు సంబంధించిన ఆ ఫోటో అండి. ఆ కోట ఎలా ఉంది మనం ఇదంతా కూడా మనము అంతా కూడా వెళ్ళి చూస్తాం ఇదంతా కూడా. సో ఈ కోట ఇదంతా కూడా ప్రజెంట్ మనకి మొండి గోడలు ఇలా కనబడతాయి. మనం అంతా కూడా వెళ్ళి చూస్తాము దగ్గరికి వెళ్ళి. ఇదంతా కూడా గ్యాలరీకి సంబంధించిన విశేషాలు మనం పాస్ చేసి చదువుకోవచ్చు. ఇది ఆ చుట్టుపక్కల అడవి ప్రాంతానికి సంబంధించిన ఫోటో ఉంది. ఈ కొండపల్లి కోట పెద్ద అడవిలో ఉంది కదా, చుట్టుపక్కల అడవి ఉంది. అలాగే అక్కడ ఉన్న బొమ్మలు అంటే మనకి కొండపల్లి అనగానే గుర్తొచ్చేది కొయ్య బొమ్మలు. ఆ కొయ్య బొమ్మలన్నీ కూడా ఇక్కడ మ్యూజియంలో అయితే పెట్టడం జరిగింది. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయండి, చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా అయితే వాటిని చూడగానే మనం చిన్నపిల్లలాగా ఆడుకోవాలనిపిస్తుంది మనకి. చూడండి ఒక్కొక్క బొమ్మ చాలా ఎంత ఎంత చిన్న బొమ్మలు ఎంత చక్కగా చెక్కారో చూడండి. అంటే దశావతారాలు, శ్రీకృష్ణునికి అవి శ్రీ మహావిష్ణువుకి సంబంధించిన దశావతారాలన్నీ కూడా అక్కడ పెట్టారు. తర్వాత చూడండి ఈ బొమ్మలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. చిన్న చూడడానికి సైజులో చాలా చిన్నగా ఉన్న ఎంత ముద్దుగా ఎంత అందంగా అయితే ఉన్నాయి చూడండి. అందుకే మనం కొండపల్లి కొయ్య బొమ్మలు అంత ప్రసిద్ధి చెందాయి మనకి.
అలాగే అక్కడ మనకి కొండపల్లి యొక్క చారిత్రక ప్రాముఖ్యత గురించి కూడా మనము మనకి అక్కడ చెప్పడం జరిగింది. మనము దాన్ని పాస్ చేసి చదువుకోవచ్చు. అలాగే ఈ కొండపల్లిని పాలించిన విజయనగర రాజుల చరిత్ర కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటి గురించి కూడా క్లుప్తంగా అయితే ఇవ్వడం జరిగింది, మనము చదువుకోవచ్చు. సో అలాగే ఇక్కడ ఈ ఈ కొండపల్లి చుట్టుపక్కల ఈ సాహిత్యంలో కోటలు వీటన్నింటి గురించి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మన మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కోటలు ఇవన్నీ కూడా మనం చూడవచ్చు. ఆంధ్రాలో కోటలు అనేసి మనకు అక్కడ ఇచ్చారు. ఎక్కడెక్కడ ఏ కోట అయితే ఉంది ఇవన్నీ కూడా ఇచ్చారు. అలాగే శ్రీకృష్ణదేవరాయలు కొండపల్లి కొండపల్లి మీద విజయం సాధించడం గురించి కూడా మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ ఆ విశేషాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది శ్రీకృష్ణదేవరాయల యొక్క ఫోటో. అలాగే విజయనగర పాలనకు సంబంధించిన కొండ కొండపల్లి కోటలో ఉన్న చిహ్నాలు ఎందుకు మనం చూడవచ్చు ఇవన్నీ కూడా. సో ఇప్పుడు మనం చూస్తున్నది కాకతీయుల కాలానికి సంబంధించిన చరిత్ర ఇది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఆ మ్యూజియంలో అయితే పొందుపరచబడ్డాయి. సో మనకి ఆ కోటకు సంబంధించినవి, ఆ కోట చుట్టుపక్కల విశేషాలు అన్నీ కూడా మనకి ఈ మ్యూజియంలో తెలుస్తాయండి. అలాగే మనం మొదట్లో చెప్పుకున్నాం కదా, రెడ్డి రాజులు ఈ కొండపల్లి కోటను చాలా డెవలప్ చేశారని. వాళ్ళ రెడ్డి రాజుల యొక్క వంశవృక్షము అంటే వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఎండ్ అయింది అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇప్పుడు చూస్తున్నది ఎర్రాప్రగడ మరియు శ్రీనాథ కవి సార్వభౌములు. వీళ్ళ గురించి మనకు పరిచయం అయితే అక్కర్లేదు. ఒకరేమో మహాభారతాన్ని తెలుగులో అనువాదించిన కవిత్రయంలో ఒకరు, ఇంకొకరు కవి సార్వభౌములైన శ్రీనాథులు. అలాగే ఇప్పుడు చూస్తున్నది ఇక్కడ చూస్తున్నది ముసునూరు నాయకులకు సంబంధించిన చిత్రపటాలు. ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా, ఈ కోటకు సంబంధించిన ఈ కోట పరిపాలనకు సంబంధించిన వారిలో ఈ ముసునూరు నాయ ముసునూరి నాయకులు కూడా ఒకరు. అలాగే కొండపల్లి కోటలో గజపతి రాజుల యొక్క పాత్ర, వాళ్ళు ఏం చేశారు, ఎలా డెవలప్ చేశారు అన్నీ కూడా ఈ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ప్రతి చోట పాస్ చేసి చదువుకోవచ్చు. చాలా డీటెయిల్డ్గా అయితే ఇచ్చారండి ఇక్కడ. అలాగే మొదటగా పదో శతాబ్దం చెప్పాం కదా, కొన చాళుక్యులు కూడా దీన్ని మొదట సైనిక స్థావరంగా ఉపయోగించారనేసి వాళ్ళ గురించి కూడా ఈ చరిత్ర ఉంది ఇక్కడ. ఓకే, సో మ్యూజియం నుండి బయట వచ్చాము. బయట రాగానే మనకి ఈ కోట అయితే ఇలాగుంది. ఇక్కడైతే మనకి ఒక సొరంగ మార్గం కూడా ఉందండి. ప్రజెంట్ అయితే అక్కడ ఒక గాజు పలకను పెట్టి మూసేశారు. ఒకప్పట్లో అది సొరంగ మార్గం అంట, మన దగ్గరికి వెళ్ళి కూడా చూస్తాము. సో ఇక్కడ మధ్యలో ఒక కొలను లాంటిది అయితే ఉంది. ఓకే, ఇందాక చెప్పాం కదా, ఇక్కడ సొర ఇది ఒక సొరంగ మార్గం అండి. ఇప్పుడు ఒక గాజుతో అయితే కప్పబడి ఉంచింది. సొరంగ మార్గాలు మనకు తెలుసు కదా, ప్రతి కోటలో కూడా మనకు సొరంగ మార్గాలు అయితే ఉంటాయి. అంటే శత్రువుల నుండి తప్పించుకోవడానికి ఈ సొరంగ మార్గాలను ఉపయోగిస్తారు. ప్రజెంట్ గాజుతో అయితే మూసివేశారు. పైకి వెళ్ళి కోట మొత్తం కూడా చూస్తాము.
చూడండి, ఈ ప్రజెంట్ ఇవాళ మొత్తం ఇలా మొండి గోడలు అయితే ఉన్నాయి, కానీ చాలా అద్భుతంగా ఉందండి ఇప్పటికి కూడా చూడడానికి. ఆ కట్టడాలు చూడండి ఎంత స్ట్రాంగ్గా అంత గట్టిగా ఉన్నాయో. రాజదర్బారు, అలాగే మనకి కింద రాణి మహల్ అన్నీ కూడా ఉన్నాయి. అలాగే పోఖానా, తర్వాత బందిఖానా అంటే జైలు, అప్పట్లో జైలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనం వెళ్ళి చూస్తాము. ఇది రాజదర్బారు చూడండి. ఆ కట్టడాలు చూడండి ఎంత గట్టిగా ఉన్నాయి అప్పట్లో. ఇక్కడ ఒక కొలను లాంటిది అయితే ఉండేది. ఇక్కడ చూసాం కదా, నీళ్ళు ఇక్కడ కొలను ఉండేది. చూడండి, ఆ కట్టడాలన్నీ కూడా మొత్తం మొండి గోడలు అయిపోయాయి ప్రజెంట్. ఇక మనం అక్కడ నుండి కొద్దిగా ముందుకు వెళ్ళామంటే ఈ రాణి వాసము అవన్నీ కూడా చూడవచ్చు. ముందుకు వెళ్ళి మనం చూస్తాము అవన్నీ కూడా. ఈ కొండపల్లి కోట అనేది చాలా పెద్ద కోట అండి. ఎంత పెద్ద కోట అంటే మనము తిరుగుతున్నంతసేపు మనకి ఎక్కడ చూడు ఈ కోట అవశే అవశేషాలకి మనకు కనబడతాయి. చూస్తున్నాం కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా కూడా ఎంత మొత్తము కూడా అంటే చూడండి ఎంత దూరం కనబడుతుంది మొత్తము. ఇక్కడ మొండి గోడలే ఉన్నాయి. ఇక్కడ మనకి మొత్తం ఈ కోట అంతా కూడా ధ్వంసం అయిపోయింది. ఆ మొండి గోడలు మన దర్శనం ఇస్తున్నాయి చూడండి. అప్పట్లో కట్టడాలు అంటే అబ్బా. సో లోపలికి వెళ్ళి ఇక్కడ రాజమహల్, రాణి మహల్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఆ చుట్టూ చూడండి, సో గోడలు ఉంటే మొత్తం మొండి గోడలు మొత్తము. ఇందే చెప్పాను కదా, ఈ కోట అయితే చాలా పెద్ద కోట. చూడండి, చుట్టూ తిరిగి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత కనుచూపు మేర ఈ కోట కనబడుతుంది మనకి. సో అటు పక్కన ఇందాక మనం చూసాం కదా, దాని పక్కనే మళ్ళీ సేమ్ అదే విధంగా మనకి కన్స్ట్రక్షన్ అయితే అదే విధంగా కనబడుతుంది. అంటే అక్కడ రాజమహల్, రాణి మహల్ ఉంటాయి కదా, బహుశా అలాగే అలాంటిది అనుకుంటాను. సేమ్ అక్కడ చూసినట్టు ఇక్కడ ఉంటుంది మనకి.
ఇక్కడైతే చిన్న చిన్న రూములు అయితే అన్న కట్టారు. అంటే కొంతమంది వీటిని స్నాన స్నానపు గదులు అంటారు, కొంతమంది రాజమహల్ రాణి రాణివాసం అంటారు. కరెక్ట్గా అయితే డీటెయిల్స్ అయితే నా దగ్గర లేవు, కానీ కొంతమంది వీటిని రాణివాసము సంబంధించిన స్నానపు గదులని చెప్తారు. ఇప్పుడు చూపిస్తున్న వాటిని ఇటు సైడ్ ఉన్నాయి, అటు సైడ్ మనకి రెండు పక్కల ఉన్నాయి. ఇక్కడ చూడండి, మధ్యలో అయితే మనకి పెద్ద ఖాళీ ప్లేస్ అయితే ఉంది. కానీ అటువైపు ఇటువైపు మనకి ఇలాంటి గదులు అయితే కనబడతాయి, ఇందాక చూసాం కదా ఆ విధంగా. సో దీన్ని దాటుకొని మనము అటు సైడ్ వెళ్ళామంటే మనకి బందీఖానా అంటే జైలు అయితే కనబడుతుంది. దాని పక్కనే తోప్ఖానా అని అంటారు. తోప్ఖానా అంటే ఆయుధాలు భద్రపరిచేది అన్నట్టు అర్థం వస్తుందంట అది. అక్కడికి వెళ్ళి కూడా మనం చూస్తాము. చూడండి, కోట చాలా చాలా పెద్దదండి నిజంగానే. నాకు అక్కడికి వెళ్ళేంతవరకు తెలియదు కొండపల్లి కోట ఎంత పెద్దది ఉందనేసి. కానీ ఇదంతా కూడా అడవి మధ్య భాగంలో ఉంది. ఒంటరిగా అయితే ఇటు సైడ్ అయితే వెళ్ళకండి ఎవరైనా వెళ్ళినప్పుడు. ఈ తోపుఖానా, జైలు ఖానా అక్కడైతే అదైతే అదంతా కూడా నిర్మానుష్య ప్రాంతం అండి. ఆ తోపుఖానా, ఆ జైలు ఖానా దగ్గర అంతా కూడా ఎవరు జనసంచారం అయితే ఉండదు. ఎవరన్నా వెళ్ళినప్పుడు ఒంటరిగా అయితే ఇటు సైడ్ వెళ్ళకండి నా సజెషన్ అది, ఎందుకంటే నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. చూడండి ఎంత భయంకరంగా ఉంటుందంటే లోపలికి వెళ్ళి చూస్తాము, ఆ లోపల వెలుతురు అనేది ఉండదండి, అంత భయంకరంగా ఉంటుంది. ఈ రెండింటిలో ఒకటి తోపుఖానా, ఒకటి జైలు ఖానా అంటారు, జైలు అంట. లోపలికి వెళ్ళి చూస్తాం చూడండి. లోపల మనము మొబైల్ యూజ్ చేసి టార్చ్ చేసుకుని అయితే మనం వీడియో తీసాము. కానీ లోపల అయితే చిమ్మ చీకటి అండి, ఏమీ కనపడదు మనకి. ఆ ఎదురుగా ఉంది కదా చిన్న విండో, దాని నుండి వెలుతు వచ్చే వెలుతురు తప్ప వేరే ఏమీ కన ఉండదు అక్కడ. ఈ రెండు ఇప్పుడు ఇది ఇప్పుడు చూస్తున్నాం కదా, సో దీని పక్కన మనకి ఇంకొకటి ఉంది, అది జైలు. ఇప్పుడు ఇందాక చూసింది తోపుఖానా అంట. ఇప్పుడు మనము జైలు చూస్తున్నాము. అప్పట్లో జైలు ఎలా ఉంది ఇప్పుడు చూస్తాము, లోపలికి వెళ్ళి కూడా చూస్తాము. చిమ్మ చీకటండి, చూస్తున్నా ఇక్కడ ఎక్కడ వెలుతురు వచ్చే ఛాన్సే లేదు, లోపల మొత్తము క్లోజ్. ఇది ఒక చిన్న రంధ్రము లాంటిది అయితే ఉంటుంది, ఆ రంధ్రముల నుండే వెలుతురు రావాలి ఈ అంతటికి కూడా. అది తప్పితే జైల్లో ఉన్న వాళ్ళకి వేరే ఏ సోర్సులు వెలుతురు రావడానికి వేరే సోర్సు ఉండేది కాదు. అంటే అప్పట్లో మనకు తెలుసు కదా, ఎలక్ట్రిసిటీ అయితే లేదు, దివిటీలు యూజ్ చేసేవారు. బహుశా అలాంటి దివిటి దివిటీలు యూజ్ చేసేవారేమో తెలియదు, కానీ చిమ్మ చీకటిగా ఉంటుందండి అక్కడ.
సో మీకు మొదట్లో చెప్పాను కదా, ఈ కొండపల్లి కోట వ్యూ పాయింట్కి వెళ్ళి కూడా ఆ వీడియోస్ అన్ని పెడతాను. చూసా, ఇది ఆ వ్యూ పాయింట్ చూ చూస్తున్నారు కదా, చూడండి ఎంత పెద్ద కోట చూడండి. ఇది ఆ కొండపైన వ్యూ పాయింట్కి వెళ్ళి అక్కడ నుండి తీసాము. చాలా చాలా అద్భుతంగా కనబడుతుందండి అక్కడ నుండి అయితే. ఈ కోటకు వెళ్ళే వాళ్ళు ఆ వ్యూ పాయింట్కి వెళ్ళడం అయితే మర్చిపోకండి, చాలా అద్భుతం. చూడండి ఎంత అద్భుతంగా కనబడుతుంది అక్కడ నుండి ఆ వ్యూ పాయింట్ అనేది. రియల్లీ అమేజింగ్ అండి, చాలా చాలా అద్భుతంగా ఉంది. వావ్. సో ఫ్రెండ్స్, ఇది కొండపల్లి కోటకు సంబంధించిన చరిత్ర, దాని ప్రస్తుత పరిస్థితిని మీకు చూపించాను. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.